అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని ఈ దివ్యక్షేత్రాన్ని బ్రహ్మాండ పురాణం బ్రహ్మాండంగా ఇలా కీర్తిస్తుంది. అథ వక్షః ప్రదేశోస్య హి అహోబిలమితి స్మృతః పరం స్థానం నృసింహస్య సర్వసిద్ధిప్రదాయకం. శేషాచలపు మధ్యస్థానంలో నవనారసింహులతో కొలువైన ఈ అహోబిల క్షేత్రం అత్యంత మహిమాన్వితమైన సర్వసిద్ధిప్రదాయకమైన క్షేత్రం. బద్ధకస్తులని కూడా బుద్ధిమంతులుగా మార్చి పెద్ద పెద్ద ధర్మకార్యాలలో సిద్ధహస్తులుగా మలిచే సర్వసిద్ధి శ్రీ నారసింహ క్షేత్రం. కలం పట్టినా గళం విప్పినా భారత్ మాతాకీ జై అంటూ తమ జీవిత కాలాన్ని దేశరక్షణకై అంకితం చేసిన సైనిక దళానికి అంతులేని బలాన్ని, అనంతమైన ఫలాన్ని, అందమైన శ్రీ నారసింహుని కృపామృత జలాన్ని అందించే దివ్య స్థలంలో అహోబిలంలో అస్మదాచార్యుల మంగళాశాసనములతో నిర్వహింపబడింది సర్వసిద్ధి శ్రీ సుదర్శన నారసింహ మహాయాగం.
సనాతన వైదిక ధర్మ సముద్దీపనార్థం సమగ్ర భారతదేశ సంరక్షణార్థం భారతావన్యవన త్రివర్ణ సువర్ణ పంజరాణాం దేశరక్షా దీక్షా తత్పరాణాం త్రివిధ దళనాయకానాం తదనుగుణ సైనికానాంచ సర్వతోముఖ సమర్థతా సిద్ధ్యర్థం.
వృక్షపు మూలానికి పోసిన జలం వృక్షం నలుమూలలా వ్యాపిస్తుంది. వృక్షానికి సమగ్రమైన శక్తిని ఇప్పిస్తుంది. వృక్షం ద్వారా రుచికరమైన ఫలాలను రప్పిస్తుంది. అలానే ప్రపంచానికి మూలమైన పరమాత్మకి సమర్పించిన పంచామృతాభిషేక జలం పంచభూతాత్మకమైన ప్రపంచానికి, సర్వ ప్రాణులకు సకల బలాలను పంచుతుంది, దివ్య తేజస్సుని పెంచుతుంది.
నమోస్తు నారాయణ నారసింహ, నమోస్తు నారాయణ వీరసింహ, నమోస్తు నారాయణ క్రూరసింహ, నమోస్తు నారాయణ దివ్యసింహ, నమోస్తు నారాయణ వ్యాఘ్రసింహ, నమోస్తు నారాయణ పుచ్చసింహ, నమోస్తు నారాయణ పూర్ణసింహ, నమోస్తు నారాయణ రౌద్రసింహ, నమో నమో భీషణ భద్రసింహ, నమో నమో విజ్వల నేత్రసింహ, నమో నమో బ్రహ్మిత భూతసింహ, నమో నమో నిర్మల చిత్తసింహ, నమో నమో నిర్జిత కాలసింహ, నమో నమః కల్పిత కల్పసింహ, నమో నమః కామద కామసింహ, నమో నమస్తే భువనైక సింహ. కల్పవృక్షం. కల్పవృక్షం అంటే కల్పవృక్షం కింద మనం ఏది అనుకుంటే అది అవుతుంది. చెడు అనుకుంటే చెడు అవుతుంది, మంచి అనుకుంటే మంచి అవుతుంది. కానీ ఇది విష్ణు సంకల్ప వృక్షం. చెడు అనుకుంటే ఆ చెడుని తొలగించి సంస్కరించి మంచి అనుకునేటట్టు చేసి, మంచి సంకల్పాలు చేసేటట్టు చేసి మంచి ఫలాలను అనుగ్రహించేటువంటి వృక్షం ఇది. కనుక అటువంటి విష్ణు సంకల్ప వృక్షం కింద మనమంతా ఉన్నాం. సర్వ విజయీ సహస్రార అపరాజిత శరణం త్వాం ప్రపన్నోస్మి శ్రీకరం శ్రీ సుదర్శనం.
ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం why పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అథో ఇయం why పూర్ణాహుతిః అస్యామేవ ప్రతిష్టతి స్వాహా.
అనిశము తలచరు అహోబలం అనంత ఫలదం బహోబలం.
అనిశము తలచరు అహోబలం అనంత ఫలదం బహోబలం.
ஆடியாடி அகங்கமைந்து இசை பாடி பாடி கண்ணீர் மல்கி எங்கண் நாடி நாடி நரசிங்கவென்னு வாடிவானும் யுவானுதலே.
నృసింహ భవే గరుడధ్వజాయ తాపత్రయోప శమనాయ భవౌషధాయ కృష్ణారివృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమోస్తు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం.
అనిశము తలచరు అహోబలం అనంత ఫలదం అహోబలం.
అనిశము తలచరు అహోబలం.